కుందేలు పిల్లి ఉంది గాయ్స్, చూద్దాము నాకు గల్ల పడుతుందా ఏమన్నా. లేదుగా, క్యూట్ ఉంది, cute cute girl. Sorry sorry, నేనేమన్నా ఇటు చేస్తాలే. దీన్ని ఒకసారి ఇంటికైతే తీసుకెళ్దాము. ఇంటికి తీసుకెళ్ళి జానుకు చూపించి మళ్ళీ మళ్ళీ ఇక్కడే వదిలేద్దాం. చలో రండి, మీకు ఒకటి చూపిస్తా. ఏ ఆగురా గుడుమ, అందరు కళ్ళు మూసుకోండి ఒకసారి.
ఏంటిది బాబే అది?
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకున్నారా?
నమస్కారం నమస్కారం. కొంచెం తెరుస్తున్నారు.
టాటడా.
ఎలుక అదన్నారు కుందేలుంది.
పెట్టుకుంటావారా?
కుందేలు.
మెల్ల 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 మెల్ల.
మమ్మీ మనం కూడా తీసుకుంటుందా ఉల్లిగడ్డల.
నా పేరు rabbit.
ఏంటి ఇట్లా అంటుంది అలాగ?
బేటా బేటా చేప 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 బావులు చేప చేప బావులు చేప నా మీద భరోసా లేదా?
మొత్తం అన్న, మొత్తం ఇస్తే పోతుంది.
చేప కాని కండలు గట్టిగా, చేప కాని ముఖం గుండ్రం గుండ్రం.
పట్టుకొని నువ్వు అయితే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇంత పెద్ద పట్టుకున్నది తెలుసా మా తాతోళ్ళు, ఇంత పెద్ద.
అని
అనిల్ బాబు ఉన్నాడు, మా బాబు ఉన్నాడు, అందరూ.
మొత్తం ఇచ్చిన ఇది ఇస్తే పోతుంది, కరుస్తుంది లేకపోతే. పిల్లలందరూ కలిసి సాయంత్రం వరకు అయితే ఆడుకున్నారు. తర్వాత మెల్లిగా దాన్ని తీసుకొచ్చి ఇంట్లో ఒక బుట్టలో అయితే వేసినాము. బట్ జాను అయితే వదలట్లేదు, దాన్ని ఎప్పుడెప్పుడు పట్టుకుందామా అని మొత్తం అట్లనే ఉంది. ఎట్టకేలకు జాను దగ్గర నుంచి తప్పించుకొని అది ఇల్లంతా తిరుగుడు అయితే షురూ చేసింది. మంచిగా ఆడుకుంది కొద్దిసేపు అయితే.
చిన్న పాప నాది.
ఏమంటున్నావు?
వాళ్ళ అమ్మ ఎడిపోయిందో కదా.
దాన్ని కొద్దిసేపు కూడా ప్రశాంతంగా ఉండనిస్తలేదు, మొత్తం దాంతోనే ఆడుకుంటా అని ఫుల్ లొల్లి లొల్లి చేస్తున్నది మొత్తం.
అబ్బో.
ఉంది. వచ్చిందా?
అది ఎన్ని కత్తలు పడ్డా జాను మాత్రం దాన్ని వదులుతలేదు. ఏం చేస్తావు చెప్పు మరి దాంతో? జోజో అంటావా? ఇంకేం చేస్తావు? పండుకుంటుందా? సరే తీసుకో. మెల్లగా మెల్లగా అనాలి, మెల్లగా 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 అనాలి. పండబెట్టిగా చాలు పాపం.
గన్లన గన్లన గీ గుల్లల రా ఓరి. కానీ దానికి ధరిస్తున్నది.
ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, పండుకొని పండుకొని ఇడిచిపెట్టు. ఇంకా చూసినావు కదా ఇప్పటిదాకా, ఇప్పటిదాకా చూసినావు కదమ్మా పాపం. పట్టుకో మరి, నేనేం చేయాలి?
తీసుకో తీసుకో. మెల్లమెల్ల దానికి దాస్తాం.
దానికైతే కొన్ని పాలు తాపుతుంది జాను. చూడు ఎన్ని కథలు పడుతుందో దాన్ని తీసుకోనికే.
చల్లగా తాపుతున్నా.
ఎన్ని ఒక్కటి సార్లు ఉంటాయి. ఇప్పటిదాకా పట్టుకున్నావు కదమ్మా.
ఎగురుదాం అనుకుంటా.
ఇస్తా ఇస్తా, బడ్జెట్ బడ్జెట్. అబ్బాయి అబ్బాయి అబ్బాయి, కొద్దిసేపు కూర్చో, కొద్దిసేపు కూర్చో, ఇస్తా ఇస్తా, కూర్చో, ఇస్తా కూర్చో. సరే తీసుకుందాం తీసుకుందాం తీసుకుందాం. ఏడో ఏడో
కింద కూర్చొని ఆడుకో.
కూర్చో కూర్చో.
అగో అన్న.
పాపం అది కూడా ఎంతసేపు అంటే తిరుగుతుంది. ఆడుకొని ఆడుకొని జాను దాన్ని పట్టుకొని అదంతా చేసేసరికి పాపం దానికి నిద్ర వస్తున్నట్టుంది. మెల్లగా అట్లా కురుకు తీస్తుంది. ఒక పక్క జాను అయితే మళ్ళీ ఏడుసుడు షురు చేసేసింది. అది వండుకుంటుంది. కూర్చొని చూడాలి మరి. ఇక్కడ కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చో. ఇతను ఏమనద్దు, ఏమనద్దు. ఇప్పుడు చూడాలి, నిన్ను చూస్తేనే భయపడుతున్నది అది. చూడాలి అంతే, ఏమనద్దు. ఇట్లా చేయి పట్టుకో మరి, ఇట్లా చేయి పట్టుకో. ఏమన్నది ఇక మరి దాన్ని చేతుల్నే పట్టుకోవాలి. ఉండే నాన్న ఉండండి. జో జో జో. వావ్, ఈయనే ఉన్నది అసలు, ఈయనే ఉన్నది అసలు. కోసేపు కోసేపు ఆడుకోండి పాపమ్మ, ఆడుకోండి.
నీకు కూర్చొని చేయిస్తున్నా.
ప్రజెంట్ టైం అయితే 11 దాటిపోయింది. అయినా కానీ జాన్ అయితే వదులుతలేదు. కొద్దిసేపు ఆడుకొని వదిలేసింది. ఇంకా మళ్ళా షురు.
కూర్చోవాలి అట్లనే. కూర్చో, ఇట్లనే కూర్చో కింద. ఎక్కడ?
అట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండేసరికి Almost 12 అయిపోయింది.
కన్ను.
ఇంకా మెల్ల జాను కూడా పడుకుంది. పొద్దునైతే ఒక vlog అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడైతే పడుకుంది, మనం కూడా పడుకుందాం. చాలాసేపు అయింది, నిద్ర కూడా వచ్చేస్తుంది. చలో బాయ్ గైస్.